ఒక్కో బంతికి టెన్షన్తో ఒక్కో నరం తెగిపోయి ఉంటుంది ఇండియన్ ఫ్యాన్స్కి. ప్రతి బాల్కి మియాబాయ్ విసురుతున్న స్వింగ్కి ఇంగ్లాండ్ టెయిలెండర్స్ వణికిపోతుంటే మనోళ్లకేమో చచ్చేంత టెన్షన్ వచ్చింది. మొత్తంగా సిరాజ్ మియా దయ వల్ల టీమిండియా ఓవల్ టెస్ట్లో 6 పరుగుల తేడాతో సంచలన విజయం సాధించింది. 374 పరుగుల లక్ష్యాన్ని చేస్ చేసే క్రమంలో ఐదో టెస్టు నాలుగో రోజునే రూట్, బ్రూక్ శతకాలతో విజయానికి చేరువ చేసిన 2, 3 సెషన్స్ నుంచి మొదలైన భారత బౌలర్ల రివర్స్ అటాక్ ముందు ఇంగ్లాండ్ నిలబడలేకపోయింది. మ్యాచ్ ఐదో రోజు వరకు వెళ్ళగా ఈరోజు మొదటి బంతి నుంచే సిరాజ్ స్వింగ్ బాల్స్తో వణికించేశాడు. అయితే ప్రసిద్ధ్ కృష్ణ పరుగులు ఇస్తుండడం, ఇంగ్లాండ్ టెయిలెండర్ బ్యాటర్ అయిన అట్కిన్సన్ భారీ షాట్లకు వెళ్తూ ఉండడంతో రెండు వైపులా టెన్షన్ నెలకొంది. లక్ష్యం ఉండే కొద్దీ కరుగుతున్న సిరాజ్ మాత్రం తలొగ్గలేదు. పాత బస్తీ పొగరు చూపిస్తూ సిరాజ్ వేసిన క్లీన్ యార్కర్కు చివరికి అట్కిన్సన్ అవుట్ అవడంతో ఇంగ్లాండ్ 367 పరుగులకు ఆలౌట్ అయింది. ఫలితంగా భారత్ 6 పరుగుల తేడాతో సంచలన విజయం సాధించింది. సిరాజ్ 5 వికెట్లు, ప్రసిద్ధ్ కృష్ణ 4 వికెట్లు తీసి ఇంగ్లాండ్ను సమర్థంగా నిలువరించారు. ఒంటి చేత్తోనూ బ్యాటింగ్ చేయడానికి క్రీజులోకి దిగిన క్రిస్ వోక్స్ తెగువను కూడా ఈ సందర్భంగా మెచ్చుకోవాలి. మొత్తంగా ఈ విజయంతో భారత్ ఇంగ్లాండ్తో జరిగిన టెండూల్కర్ ఆండర్సన్ టెస్టు సిరీస్ను 2-2 తేడాతో సమం చేసుకుంది.